దేవుని బిడ్డ, వెయ్యేళ్ల పరిపాలన ఈ ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఐదో వచనంలో రాయబడింది. నాలుగో వచనంలో ఆఖరి లైన్ చదువుతున్నాను. వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ఐదో వచనంలో ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇది ఏ మొదటి పునరుద్ధానం. అలాగే ఆరో వచనంలో ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనై పరిశుద్ధులునయ్యుందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారం లేదు. వీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు. వెయ్యి సంవత్సరములు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును అని రాయబడింది. దేవుని బిడ్డ, వెయ్యి సంవత్సరములు, వెయ్యి సంవత్సరములు, వెయ్యి సంవత్సరములు, వెయ్యి సంవత్సరాలు, దాన్ని వెయ్యేళ్ల పరిపాలన అంటారు. కన్య అయిన మరియా తాను యోసేపుకు ప్రదానం చేయబడిన తర్వాత గాబ్రియేలు దూత మరియకి ప్రత్యక్షమవుతాడు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాల్లో గాబ్రియేలు దూత మరియతో చెప్తాడు, మరియా, పరిశుద్ధాత్మ నీ మీదకు వస్తాడు, దేవుని శక్తి నీ మీదకు వచ్చింది, నువ్వు ఒక కుమారుణ్ణి కంటావు, ఆయనకి యేసు అనే పేరు పెడతావు, ఆయన పెరిగి పెద్దవాడవుతాడు, ఆయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని పిలువబడతాడు. దేవుడు దావీదు సింహాసనాన్ని ఆయనకి ఇస్తాడు. ఆయన దావీదు సింహాసనం మీద కూర్చుంటాడు, రాజ్య పరిపాలన చేస్తాడు, యాకోబు వంశస్థులని యుగ యుగాలు పరిపాలిస్తాడు అని గాబ్రియేలు దూత మరియతో చెప్తాడు. జనరల్గా ఇది క్రిస్మస్ అప్పుడు మీరు ధ్యానం చేసే వచనం ఇది. ఇప్పుడు గాబ్రియేలు దూత మరియతో ఏం చెప్పాడంటే, నీకు కుమారుడు పుడతాడు, ఆ కుమారుడు పెరిగి పెద్దవాడవుతాడు, అతనికి యేసు అనే పేరు పెడతావు, అతడు దేవుని కుమారుడు, సర్వోన్నతుని దేవుని కుమారుడు, ఆయన దావీదు సింహాసనం మీద కూర్చుంటాడు. యేసు ప్రభు వారు దావీదు సింహాసనం మీద కూర్చుంటాడు, యాకోబు వంశస్థులని యుగ యుగాలు ఏలతాడు. ఇక్కడ ఒక విషయం ఏంటి అని అంటే, గాబ్రియేలు దూత చెప్పిన ప్రవచనము నెరవేరలా. జనరల్గా ప్రవచనం నెరవేరకపోతే ఏమంటారు? <laughs> అబద్ధ ప్రవక్త అంటారు. గాబ్రియేలు దూత మరియతో చెప్పాడు, కుమారుడు పుడతాడు, దావీదు సింహాసనం మీద కూర్చుంటాడు. మరియకి ప్రవచనం సగం నెరవేరింది.
సగం ఏంటంటే ఆమె గర్భంలో శిశువు ఏర్పడ్డాడు. యేసు ప్రభు ఆమె గర్భంలో నుండి జన్మించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత మరియ ఏం చూడాలంటే యేసు ప్రభుని దావీదు సింహాసనం మీద కూర్చోవటం చూడాలి. కానీ యేసు ప్రభు దావీదు సింహాసనం మీద కూర్చోలే. మరి ఎక్కడ కూర్చున్నారు? యేసు ప్రభు సిలువలో మరణించారు. యేసు ప్రభు వారు సిలువలో మూడు మేకుల మధ్య ఆయన మరణించటము మరియ చూశారు. ఇప్పుడు ప్రా ప్రవచనం ఫెయిల్ అయినట్టే కదా. గాబ్రియేలు దూత చెప్పాడు, యేసు ప్రభు దావీదు సింహాసనం మీద కూర్చుని పరిపాలిస్తాడు. లూకా సువార్త ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు. కానీ యేసు ప్రభు దావీదు సింహాసనం మీద కూర్చోలేదు. ఆయన సిలువ వేయబడ్డాడు, ఆయన చనిపోయాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన మూడో దినాన లేపబడ్డాడు, పునరుద్ధానుడయ్యాడు, ఆయన పరలోకంలోకి వెళ్ళాడు. దావీదు సింహాసనం భూమి మీదే ఉంది, యాకోబు వంశం భూమి మీదే ఉంది. యేసు ప్రభు దావీదు సింహాసనం మీద కూర్చుని యాకోబు వంశస్థుల్ని ఏలాలి, అంటే ఇశ్రాయేలు ప్రజల్ని పరిపాలించాలి. ఇప్పుడు చూడండి, ఇశ్రాయేలు దేశం మీద హౌతీలు యుద్ధం చేస్తున్నారు, హమాస్ తీవ్రవాదులు దాడులు చేస్తున్నారు, ఇరాన్ వాళ్ళు డ్రోన్లు పంపిస్తున్నారు, రష్యా వాళ్ళు వార్నింగ్లు ఇస్తున్నారు, అరబ్ దేశాలన్నీ ఇశ్రాయేలుకి అగెన్స్ట్గా మాట్లాడుతూ ఉన్నాయి. ఇస్రాయేల్ దేశంలో పీస్ లేదు. కానీ ప్రామిస్ ఏంటంటే యేసు ప్రభువు ఇశ్రాయేలు దేశంలో సింహాసనం మీద కూర్చుని ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించాలి. గాబ్రియేలు దూత చెప్పిన ప్రవచనం అది నెరవేరల. ఆయన పరలోకంలోకి వెళ్ళిపోయాడు. ఎప్పటికి రెండు వేల సంవత్సరాలు అవుతుంది యేసు ప్రభు పరలోకం వెళ్ళిపోయి. ఈ రెండు వేల సంవత్సరాలుగా ఆ ప్రవచనం నెరవేరల. ఇప్పుడు ఆ ప్రవచనం నెరవేరాలి. మనుషులు చెప్పిన ప్రవచనాలు ఫెయిల్ అవుతాయేమో కానీ దేవుడు స్వయంగా చెప్పిన మాట ఏది కూడా ఫెయిల్ కాదు. లేఖనాల్లో యేసుక్రీస్తు ప్రభువారు రాజ్య పరిపాలన చెయ్యాలి అని రాయబడి ఉంది. కాబట్టి ఆయన రాజ్య పరిపాలన చేస్తాడు. ఒక వచనం నేను చదువుతాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. మీ దగ్గర బైబిల్స్ ఉంటే ఒకసారి తీసి చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, సారీ పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును. అప్పుడు అంతము వచ్చును. ఎందుకనగా తన శత్రువులనందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. కడపట నశింపజేయబడు శత్రువు మరణము అని రాయబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాల ప్రకారము యేసు ప్రభువు ఈ భూమి మీదకి వచ్చి రాజ్య పరిపాలన చేయాలి. ఆయన సింహాసనం మీద కూర్చోవాలి. ఆయన ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించాలి. నేను ఈ మధ్యకాలంలో ఇస్రాయేల్ దేశం వెళ్ళొచ్చాను. ఇశ్రాయేలు దేశంలో యెరూషలేము పట్టణంలో యేసు ప్రభు సింహాసనం వేసుకుని కూర్చోవాలి. వెయ్యి సంవత్సరాలు రాజ్య పరిపాలన చేయాలి. ఇది ఎప్పుడు నెరవేరిద్ది? ఇది ఎప్పుడు నెరవేరిద్ది అని అంటే ముందు సంఘం ఎత్తబడిద్ది. సడన్గా మనకు ఆకాశంలో బోర శబ్దం వినపడిద్ది. దేవుని బోర శబ్దం వినబడిన వెంటనే మనం బతుకున్నా మనం చనిపోయినా ఈ భూమి మీద నుంచి మన శరీరాలు లేపబడి ఆకాశంలోకి వెళ్తాయి. అక్కడ మనం యేసు ప్రభుని కలుసుకుంటాం. అక్కడ నుండి మనం పరలోకంలోకి వెళ్తాం. అక్కడ దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి కలుసుకుంటాం. అక్కడ కొన్ని సంవత్సరాలు ఉంటాం. పరలోకంలో మనకి మొదట బహుమానాలు ఇవ్వబడతాయి. తర్వాత యేసు ప్రభుతో వివాహం జరిగిద్ది. గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అంటారు. ఆ తర్వాత కొన్ని రోజులు మనం పరలోకంలో ఉంటాం. మనతో పాటు యేసు ప్రభు ఉంటారు. యేసు ప్రభు మనల్ని పరలోకంలో సంతోషపరుస్తారు, ఆనందపరుస్తారు, సర్ప్రైజెస్ ఇస్తారు. ఆ కాలం అయిపోయిన తర్వాత భూమి మీదకి మరలా మనల్ని యేసు ప్రభు తీసుకుని వస్తారు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో ఈ ఈ సన్నివేశం ఉంది. యేసు ప్రభు తెల్లని గుర్రమెక్కి పరలోకం నుండి బయలుదేరి వస్తూ ఉంటంటే మనం కూడా పరలోకంలో ఉన్న తెల్లని గుర్రాలు మనందరం ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క గుర్రం ఎక్కి ఈ భూమి మీదకి పరలోకం నుండి వస్తాం. అప్పుడు ఎందుకు రావాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ భూమి మీద అప్పుడు ఇస్రాయేలీలు ఉంటారు. ఈ ఇస్రాయేలీల్ని భూమి మీద లేకుండా చెయ్యాలి అని, వాళ్ళందరినీ ఆ జాతి మొత్తాన్ని చంపేయాలి అని క్రీస్తు విరోధి, అబద్ధ ప్రవక్త, సాతాను వాళ్ళ సమూహం అంతా యెరూషలేంని చుట్టుముట్టినప్పుడు, ఇస్రాయేలీలు వాళ్ళకి దిక్కులేనప్పుడు వాళ్ళ స్త్రీలు చెరపబడుతున్నప్పుడు, వాళ్ళు చంపబడుతున్నప్పుడు, వాళ్ళు చెరలో పెట్టబడుతున్నప్పుడు, వాళ్ళు హింసింపబడుతున్నప్పుడు, వాళ్ళ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి యేసు ప్రభుని పిలిస్తే యేసు ప్రభు ఆకాశం నుండి తెల్లని గుర్రం ఎక్కి మనందరికీ తెల్లని గుర్రాలను ఎక్కించి మనందరినీ తీసుకుని యెరూషలేములోకి వస్తాడు. యెరూషలేముకి తూర్పు వైపున ఒలీవ కొండ ఉంది. ఆ కొండ మీద యేసు ప్రభు పాదం పెడతారు. మనందరం ఆ కొండ మీదకి దిగి వస్తాం. ఆ రోజు క్రీస్తు విరోధిని, అబద్ధ ప్రవక్తని యేసు ప్రభు ఎత్తి అగ్నిగుండంలో పడేస్తారు. సాతాన్ని వెయ్యి సంవత్సరాలు బంధిస్తారు. అయిపోయింది. సాతానేమో వెయ్యి సంవత్సరాలు బంధింపబడతాడు. క్రీస్తు విరోధి అలాగే అబద్ధ ప్రవక్త వాడి సమూహము అంతటిని దేవుడు బతికుండగానే తీసుకెళ్లి అగ్నిగుండంలో వేసేస్తాడు. వాడి ఆర్మీ మొత్తాన్ని దేవుడు యేసు ప్రభు చంపేస్తారు. వాళ్ళ రక్తం అలా ఫ్లో అయ్యిద్ది. వాళ్ళ శరీరాలన్నీ ఆకాశ పక్షులు వచ్చి తింటాయి. ఇదంతా అర్మగెద్దోను యుద్ధం అంటారు. ఇదంతా ఒక రోజులో అయిపోయిద్ది. ఇప్పుడంటే హమాస్ మీద ఇస్రాయేలీలు, ఇస్రాయేలీల మీద హమాస్ వాళ్ళు ఈ బాంబులు వేసుకుంటూ ఉన్నారు. ఇప్పటికే దగ్గర దగ్గర పది నెలలు అవుతుంది యుద్ధం ఆగల. కానీ అర్మగెద్దోను యుద్ధం ఒక్క రోజులో అయిపోయింది. యుద్ధం అయిపోయింది. యుద్ధం అయిపోయిన తర్వాత అప్పుడు యేసు ప్రభు భూమి మీద ఉంటున్నాడు. ఆయనతో పాటు మనము భూమి మీద ఉంటాం. యేసు ప్రభుకి పునరుద్ధాన శరీరం ఉండిద్ది, మనకి పునరుద్ధాన శరీరాలు ఉంటాయి. కానీ ఇస్రాయేలీలకి పునరుద్ధాన శరీరాలు ఉండవు. ఇస్రాయేలీలతో పాటు యోర్దాను వాళ్ళు, ఐగుప్తు వాళ్ళు, ఇంకా చాలామందికి మామూలు శరీరమే ఉంటుంది. ఇలాంటి మాంసంతో ఉన్న శరీరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎత్తబడలా. ఇస్రాయేలీలు ఎత్తబడలేదు, మరికొంతమంది జనము ఎత్తబడలేదు. ఈ ఎత్తబడకుండా విడవబడిన వాళ్ళు ఈ భూమి మీద ఉన్నారు. ఎత్తబడిన సంఘము పరలోకం వెళ్ళింది, పునరుద్ధాన శరీరంతో వెళ్ళింది, పునరుద్ధాన శరీరంతో వచ్చింది. ఇప్పుడు ఎత్తబడిన సంఘానికి యేసు ప్రభు యేసు ప్రభు వారికి వివాహ మహోత్సవం జరిగింది. మరి విడవబడిన ఇస్రాయేలీలకి వాళ్ళకి పునరుద్ధాన శరీరం లేదు. వాళ్ళు పునరుద్ధానం చెందలా. వాళ్ళు మామూలు శరీరంతోనే ఈ భూమి మీద ఉన్నారు. యోర్దాను వాళ్ళు భూమి మీదే ఉంటారు. యోర్దాన్ దేశస్తులు వాళ్ళని మోయాబు, అమ్మోను, ఏదోము ఈ ప్రాంతం అని బైబిల్ చెబుతుంది. వీళ్ళకి పునరుద్ధాన శరీరం లేదు. మరి కొంతమంది ఎత్తబడిన వాళ్ళు ఆ రోజు ఆరు వందల అరవై ఆరో ముద్ర వాళ్ళ దగ్గరికి రాకపోయినందుకు, వాళ్ళు యేసుప్రభు నమ్మకపోయినా, వాళ్ళ దగ్గరికి ఆరు వందల అరవై ఆరో ముద్ర రాకపోయినా వాళ్ళు విడవబడి ఉన్నారు.
మీకు అర్థమైందా? కొన్ని ప్రాంతాలకి సువార్త ఇంకా ఎల్లల. ఆ సువార్త ఎల్లని ప్రాంతాలకి టెక్నాలజీ ఎల్లల. ఆ ప్రాంతాలకి ఆరు వందల అరవై ఆరో ముద్ర కూడా ఎల్లదు. వాళ్ళు విడవబడతారు, ఎత్తబడరు వాళ్ళు. వాళ్ళందరూ విడవబడి ఉంటారు. వాళ్ళకి సువార్త లేదు, ఆరు వందల అరవై ఆరో ముద్ర లేదు, టెక్నాలజీ లేదు, ఏమీ లేదు. అలాంటి ప్రజలు విడవబడతారు. మరి విడవబడి ఉన్నారు వాళ్ళు ప్రజలు భూమి మీద. ఇప్పుడు మనమేమో పరలోకంలోకి వెళ్ళొచ్చాం, వివాహం మహోత్సవంలో పాల్గొన్నాం, మనకు పునరుద్ధాన శరీరాలు ఉన్నాయి. ఇప్పుడు శత్రువు లేడు. సాతాన్నేమో తీసుకెళ్ళి వెయ్యి సంవత్సరాలు బంధించేశారు. క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్త వాడి దెయ్యాలు దురాత్మలు అన్నిటిని తీసుకెళ్లి అగ్నిగుండంలో వేసేసాం. ఇక మిగిలింది ఎవరు? ఈ భూమి మీద యేసు ప్రభు ఉంటారు, యేసు ప్రభుతో మనం ఉంటాము, మనందరికి పునరుద్ధాన శరీరాలు ఉంటాయి. విడవబడిన వాళ్ళు ఇస్రాయేలీలు ఉంటారు.